అశరీరం సర్వదా హస్థి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యదా భ్రమకారణం. శ్రీ శివరామదీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబా సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ షుడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థధరువులలో 123వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, కొందరు భూతములైదిటియందున చిత్తంబునుతురు అధికములనుచు, కొందరు ఏమియు లేదని అందురు గుర్తెరుగుమిన్ని అపశబ్దములేరా. ఇవి నిలువాని వని తెలియవలేరా. ఎందారెన్నన్నా నీకెందుకు బయలును ముందుగాగని గుర్తు ఎందుండనివ కవి అపశబ్దములేరా. ఇవి నిలువాని పని తెలియవలేరా అని అంటున్నాడు ఇక్కడ. కొందరు భూతములైదిటి అందున చిత్తంబును నుంతురు అధికములనుచున్ అని అంటున్నాడు. అంటే ఈ పంచభూతముల యందే చిత్తముంచి ధ్యానించుమని కొందరు, ఇవి దీనికంటే అధికమైనటువంటివి లేవని కొందరు అంటున్నారు అని అంటున్నాడు. అంటే ఇదివరకు కందార్థాలలో మనం మతముల వారు ఏమేమి చెప్పినారో అవన్నీ చెప్పుకున్నాము కదా 5 కందార్థాలలో. మరి ఇందులో కూడా కొందరు ఈ పంచభూతాలే అధికమైనటువంటివి కాబట్టి పంచభూతముల కన్నా గొప్ప అయినటువంటివి లేనే లేవు నాయన. కాబట్టి పంచభూతములనే ఆరాధిస్తున్నారు అందరూ. కాబట్టి నీవు కూడా ఈ పంచభూతముల యందు ఆ చిత్తము నుంచి ఆరాధించుమని చెప్తున్నారు కొందరు. మరి కొంతమంది అయితే ఇంకా ఏమంటున్నారు అంటే అసలు ఇవి లేనివే, ఏమీ లేవు, అది లేదు, ఇది లేదు, పృథ్వీ లేదు, జలము లేదు, అగ్ని లేదు, ఆ దేవుడు లేడు, ఈ దేవుడు లేడు అని చెప్పే వాళ్ళంతా కూడా నాస్తికులు. కాబట్టి ఆ నాస్తికుల మాట వీళ్ళ మాట అన్ని కూడా నీవు నమ్మకు. ఎందుకు అనంటే వీళ్ళు చెప్పేటువంటివి ఏవైతే ఉన్నావో ఎందుకు పంచభూతములను ఆ మనసు ఉంచు అని చెప్తున్నారు అనంటే ఈ పంచభూతముల వలననే మరి మనమంతా వ్యాప్తి చెందినాము కదా, ఈ విశ్వం అనేటువంటిది కూడా వ్యాప్తి చెందింది కదా పంచభూతముల వలననే అని అన్నప్పుడు ఈ పంచభూతములు మరి ఉంటేనే కదా మనమంతా ఈ పంచభూతముల వలన పరిణామం చెందినటువంటి వాళ్ళము. అంటే ఈ పంచభూతములు పృథ్వీ కన్నా సూక్ష్మము జలము ఉన్నది, జలము కన్నా సూక్ష్మము అగ్ని ఉన్నది, అగ్ని కన్నా సూక్ష్మము వాయువు ఉన్నది, వాయువు కన్నా సూక్ష్మము మరి ఆకాశము. ఒకదానికంటే ఒకటి సూక్ష్మతరమై ఆ గొప్పవైనటువంటి పరమాత్మకు శరీరభూతముగా ఉన్నవి పంచభూతములు అన్న సంగతి వాళ్లకు తెలియదు. ఆ ఎరుకనే ఈ పంచభూతములుగా పరిణామం చెందిందంటే ఆ ఎరుకకే ఈ పంచభూతములు శరీరముగా ఉన్నవి. కాబట్టి ఈ ఎరుకకై ఈ పంచభూతములు శరీరమై ఈ శరీరము ద్వారానే మరి ఎన్నో సకల జీవరాశులైనటువంటి శరీరములన్నీ కూడా ఉత్పత్తి అయినవంటే ఏ శరీరం ఉంటే ఈ ఎరుకనే శరీరం ఉంటేనే ఈ అన్ని శరీరాలు ఉత్పత్తికి కారణమైనటువంటిది ఈ ఎరుకనే. కాబట్టి ఎరుక ఉంటేనే 84 లక్షల జీవ ఉపాధులన్నీ కూడా పరిణామం చెంది అది మరి ప్రపంచముగా విశ్వముగా వ్యాప్తి చెందింది. కాబట్టి వ్యాప్తి చెందినటువంటి దానిలో మరి పంచభూతములు అనేటువంటి దానిని ఆరాధించమని కొందరు చెప్తున్నారు. ఎలా అంటే ఇప్పుడు ఈ పృథ్వీ నుండే కదా అన్నం వచ్చింది, ఆ అన్నం వలననే కదా సకల జీవరాశులన్నీ వచ్చినటువంటివి. అన్నం సకల అన్నం వలననే ఈ సకల జీవరాశులు అంటే అన్నము నీళ్ళ వలననే ఈ యొక్క సకల జీవరాశులన్నీ ఉత్పన్నమైనవని మనం తెలుసుకున్నాము కదా. మరి ఈ ఉత్పత్తికి కారణమైనటువంటి సకల జీవరాశులకు ఉత్పత్తి కారణమైనటువంటిది పృథివీ. కాబట్టి ఈ పృథివీ ఎలా ఉన్నది అంటే మరి అది పృథివీ అది మరి క్షమాగుణముగానున్నది, ఓర్పుగానున్నది. ఎవరు ఏమనినా అది ఏమనక పరోపకారాయ హిదం శరీరం, అది పరులకు ఉపకారం చేయడానికే ఉన్నటువంటిది శరీరము అనే పృథ్వీ అనేటువంటి శరీరము. అది ఎవరు ఏమి చేసినా అది ఏమన్నా అంటుందా అంటే ఏమీ అనదు. కాబట్టి ఓర్పు కలిగినటువంటిది భూదేవి. కాబట్టి వసుంధర. కాబట్టి ఈ వసుంధరను ధ్యానిస్తున్నాము కదా, దేవుడు అని చెప్పి మనం ధ్యానిస్తున్నాము కదా భూమిని. అంటే ఇప్పుడు కనకదుర్గమ్మ అని చెప్పి మనకు ఈ యొక్క భూమినే ఈ బొమ్మగా చేసి పూజిస్తారు కదా, ఆరాధిస్తారు కదా అన్నప్పుడు పృథ్వీనే కదా. మరి ఆ విధంగానే ఇక్కడ పృథ్వీ అనేటువంటిది పృథ్వీతత్వమైనటువంటివి ఈ యొక్క ఏ తత్వాలను అయితే ఆరాధిస్తున్నారో వీళ్ళందరూ కూడా అదంతా పృథ్వీతత్వమే కదా. మరి పూజింప పడేటువంటిదంతా ఈ పృథ్వీ నుండి పృథ్వీ రూపమైనటువంటి దాని నుంచి కలిగేటువంటి 7 రక్వజనులను పెడతారు, 7 బొమ్మలను చేసి పెడతారు, ఇంకా నానా రకములైనటువంటి కనకదుర్గమ్మ అని పెడతారు, ఇంకా మట్టితో చేసినటువంటి విగ్రహాలు, లోహాలు, ఇవన్నీ విగ్రహాలన్నీ కూడా దేనివల్ల మరి ఇవి ఉత్పత్తి అయినవి అని అంటే ఈ యొక్క పృథ్వీ ఉండడం వలనే పృథ్వీ మీద ఓషధులు అనేటువంటివి, పృథ్వీ మీదనే ఈ బండలు అనేటువంటివి, ఈ పృథ్వీ మీదనే మరి సకల చరాచర జీవరాశులు నచ్చినాయి అన్నప్పుడు పృథ్వీ నుండే కదా ఈ కట్టె వచ్చింది. అంటే కట్టెతో చేసినటువంటి బొమ్మలు కొన్ని విగ్రహాలు, మరి బండతో చేసినటువంటి విగ్రహాలు కొన్ని, మరి లోహంతో చేసినటువంటి విగ్రహాలు కొన్ని, మరి బంగారంతో చేసినటువంటి విగ్రహాలు కొన్ని, వీటిని అన్నింటినీ ఆరాధిస్తున్నారు అంటే మరి దేన్ని ఆరాధించినట్టు ఇప్పుడు అంటే పృథివీనే ఆరాధించినట్లు. కాబట్టి ఈ పృథివీ అనేటువంటిదే ఇది భూమాతగా, ఇది ఒక దైవముగా ఆరాధిస్తున్నారు. ఎందుకంటే ఆరాధింపవలసిందే, లేకుంటే ఆరాధింపకుండా ఇది మూల కారణమైనటువంటిది తత్వము, ఇది పృథ్వీతత్వం. కాబట్టి ఈ పృథ్వీతత్వాన్ని ఆరాధించవలసిందే. ఆరాధించకుంటే వాళ్లకు ఏమి అంటే నాస్తికులు అయిపోతారు, ఏమీ లేదన్నటువంటి భావములో. మరి ఏమీ లేకుంటే వాడు ఎట్లా మరి దండం పెడతాడు? మరి వాడు పూజ చేయాలి కదా, దండం పెట్టాలి కదా. మరి మానవులై పుట్టినందుకు మరి వానికి ఏదో ఒక సంస్కారం ఉండాలి. కాబట్టి ఆ సంస్కారం అనేటువంటిది మనకు పెద్దలు నేర్పినారు. కాబట్టి ఆ నేర్పినటువంటి దానిలో ఇది వాళ్ళు ఆరాధించవలసిందే. ఎందుకంటే దాని నుండే పుట్టి దాన్ని అందే మూత్రం పోసి దాని అందే నివాసం ఉండి దాని అందే సకల వ్యవహారములు చేస్తున్నావు కదా. మరి ఆ సకల వ్యవహారములు చేసేదానికి నీకు ఆధారభూతమైనటువంటిది పృథ్వీ. కాబట్టి పృథ్వీని ఆరాధిస్తున్నారు అందరూ. కాబట్టి దీని అందు మనసుంచుమని కొందరు చెప్తున్నారు. అది ఇంకా కొందరు ఏమంటున్నారంటే ఈ జలం అనేటువంటిదే అందులో దేవత, జలదేవత అనేటువంటిది జలములో బట్టినే ఉన్నది కాబట్టి ఆ పుష్కర స్థానములు అనేటువంటివి చేసి అందులో దైవాన్ని ఆరాధించు అంటే గంగాదేవిని మొక్కుమని చెప్తున్నారు కదా. కాబట్టి గంగకు మోయి పూలు, పత్రము, పుష్పాలు, ఎన్నో బలులు అవన్నీ ఇస్తున్నారు కదా గంగాదేవికి అన్నప్పుడు ఆ గంగలో గంగామాత ఉన్నదనేటువంటి ఒక భావంతో వాళ్ళు ఆరాధిస్తున్నారు.
మరి అగ్ని అనేటువంటి భూతాన్ని కూడా ఆరాధిస్తున్నారు కదా. యజ్ఞ యాగాది క్రతువులు అవిస్సులన్నీ ఇచ్చి మరి వీళ్ళు ఆరాధిస్తున్నారు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నారంటే దేని ద్వారా అంటే అగ్ని ద్వారా. అగ్నిదేవుడు అనేటువంటి వాడిని వలననే ఇది పవిత్రం చేసేటువంటిది అగ్ని కాబట్టి అవి పవిత్రమైనటువంటి మనందరినీ కూడా పవిత్రం చేసేటువంటిది అగ్ని అని చెప్పి అగ్నిదేవుని కూడా ఆరాధిస్తున్నారు కదా అందరూ. మరి ఆ విధంగానే వాయువు అనేటువంటిది అందరికీ అది ప్రాణస్వరూపకంగా ఉంది కదా. మరి అన్ని ఉపాధుల లోపల అది ప్రాణరూపకంగా ఉంది కాబట్టి ఆ వాయుదేవుడిని కూడా పూజిస్తున్నారు కదా అందరూ. మరి ఆ విధంగానే ఆకాశం అనేటువంటి దాన్ని కూడా దైవముగా ఆరాధిస్తున్నారు కదా. అంటే కిందికి ఇక్కడ గంగలో మునిగి మరి ఆ చేతులు పైకెత్తి ఆకాశం వైపు చూసి మొక్కుతున్నారంటే ఆ ఆకాశం అనేటువంటిది పైకి అంతటా ఉన్నటువంటిది ఆ ఆకాశం అనేటువంటిది అందరికీ అవకాశం ఇస్తుంది కాబట్టి ఆ ఆకాశం అనేటువంటి దాన్ని కూడా దేవతగా ఆరాధిస్తున్నారు కదా. మరి ఈ విధముగా ఈ పంచభూతములు అనేటువంటి దానిని అందరూ ఆరాధిస్తున్నారు కదా. అందుకొరక ఈ మనసును దీని అందు పంచభూతముల ద్వారా మా చిత్తము నుంచి ఆరాధించమని ఎందరో కొంతమంది ఇట్లా చెప్తున్నారు. కాబట్టి మరి ఇప్పుడు ఇవన్నీ దేనికి శరీరం అని తెలుసుకున్నాం మనము అంటే ఆ ఎరక అనేటువంటి పరమాత్మకే ఇవి పంచభూతములు శరీరముగా ఉన్నవి. కాబట్టి అందులో ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకొనక ఈ ప్రకృతి స్వరూపమైనటువంటి వీటిని అన్నిటిని కూడా ఆరాధిస్తున్నారు కదా, దాని అందు మనసుంచుమని చెప్తున్నారు కదా, అవి కూడా అపశబ్దములే అంటున్నాడు ఇక్కడ. అందుకొరకు కొందరు భూతములైదిటియందున చిత్తంబునుంతురు అధికములను చున్, కొందరు ఏమియు లేదని అందురు. కొందరు ఏమంటున్నారు మరి, కొందరు ఈ రకముగా కొందరు ఈ పంచభూతములను ఆరాధించుమని చిత్తము వాటి అందు ఉంచుమని చెప్పి కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతని పూజించమని పంచభూతాలలో ఒకదాన్ని ఆరాధించమని చెప్తున్నారు వీళ్ళందరూ కూడా. మరి ఇంకా కొందరు ఏమంటున్నారంటే దేవుడు లేడు, దయ్యం లేడు, ఏమీ లేదు, ఇదంతా అబద్ధం, ఝూటా, ఏమీ లేదు, కాబట్టి మన కర్మానుసారంగా ఈ వ్యవహారం జరుగుతుంది కానీ ఇదంతా జూటా వీళ్ళు చెప్పేటువంటిది అని చెప్పి ఏమీ లేదు, దేవుడు లేడు, దయ్యం లేడు, ఏమీ లేడు, మనం చేసుకున్నటువంటి కర్మ చేసినంత ఫలం చేసినంతనే ఉంటుంది కానీ ఇవన్నీ చేస్తే వస్తుంది అనేటువంటి వాళ్ళు నాస్తికులు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు కూడా అపశబ్దములే. మరి వీళ్ళు చెప్పేదంతా కూడా అపశబ్దములే అంటున్నాడు ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి ఇదంతా కూడా అపశబ్దములే అంటున్నాడు ఇక్కడ. ఎందుకు అపశబ్దములు అంటున్నాడు అని అంటే ఇది అప్పుడు కనబడి కనబడకుండా పోయేది, ఇదంతా అశాశ్వతమైనటువంటిదే. అశాశ్వతమైనటువంటి దాన్ని నీవు దేవుడు అని ఆరాధిస్తే ఎలా? అది దాని వలన ఏర్పడినటువంటి నీ శరీర తత్వంలో బట్టినే మళ్ళీ ఇవన్నీ ఉన్నవి. ఆకాశం ఉంది, వాయువు ఉన్నది, అగ్ని ఉన్నది, జలం ఉన్నది, పృథ్వీ ఉన్నది, మరి ఆత్మ కూడా పరమాత్మకు శరీరము పంచభూతములు అనుకున్నప్పుడు ఆ పరమాత్మ కూడా నీలో పట్టనే ఉన్నాడు. కాబట్టి ఆ నీలో పట్టనే అది ఎరక స్వరూపమైనటువంటి అయి ఉన్నాడు. కాబట్టి నీకు నీవే మొక్కుకున్నట్లు అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే నీ కాళ్ళు నీవే మొక్కుకున్నట్లు కాబట్టి ఇవన్నీ కూడా అపశబ్దములే అని తెలుసుకో అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కావున కొందరు భూతముల ఇదిటి యందున చిత్తంబునంతురధికములనుచు కొందరు ఏమియులేదని అందురు గుర్తెరుగుమిన్ని అపశబ్దములేరా. ఇవి నిలువాని వని తెలియవలేరా. ఎందారెన్నన్నా నీకెందుకు బయలును ముందుగా గని గుర్తు ఎందుడా నువ్వా కవి అపశబ్దములేరా. ఇవి నిలువాని వని తెలుసుకోరా. అపశబ్దమేరా, ఇవన్నీ కూడా నిలిచేటివి కాదు. ఇవన్నీ కూడా నువ్వు ఏవేది ఆరాధిస్తున్నావో, ఏవేవి నిజమనుకుంటానో అవి కూడా నిలిచేటివి కాదు అన్నప్పుడు, అవి కూడా లయమయ్యేటివి అన్నప్పుడు, మరి పృథ్వీ జలం లయమవుతుంది కదా, జలం లోపల జలము కూడా అగ్నిలో లయమవుతుంది కదా, అగ్ని కూడా వాయువులో లయమవుతుంది కదా, అగ్ని కూడా వాయువు కూడా ఆకాశంలో లయమవుతుంది కదా, ఆకాశము కూడా మరి ఆత్మ ప్రళయ ఎరక ప్రళయంలో లయమవుతుంది అన్నప్పుడు, ఇవన్నీ నిలువని పోయేటి అన్నప్పుడు ఇది మరి నిలిచేటి అంటే కాదు. కాబట్టి వాటిని ఏమనాలి ఇక్కడ అంటే అవి అశాశ్వతము. కాబట్టి అశాశ్వతమైనటువంటి దానిని నువ్వు ఆరాధిస్తే ప్రయోజనం ఏమున్నది నాయన? కాబట్టి నీవు శాశ్వతమైనటువంటి దానిని నీకు ఎరిగిస్తున్నాను, దాన్ని ఆరాధించమని చెప్పి మనకు కృష్ణ ప్రభువు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏమని? ఎందారెన్నా పని తెలియవలరా, ఎందరెన్నన్న నీకెందుకు బయలును ముందుగా గని, బయలును ముందుగా మనకు ఎరక చేసినాడు, ముందే తెలియజేసినాడు కదా. పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టటి ఎరక పోడి మెరగ కను చట్టు వలె కదలకుండును బట్ట బయలిట్టి తిరిగి భావింపదగును ఎరకలేక సేవింపదగును అని చెప్పి మనకు మొట్టమొదలే ఆ పరిపూర్ణ దర్శనం చేసినాడు కదా గురుమూర్తి. మరి ఆ పరిపూర్ణ దర్శనం యందు నీవు ఉన్నావా అంటే లేనే లేవు, నీవు లేకనే ఈ సేవ చేయి. కాబట్టి మరి ఎరకలేక సేవించుటయే ఈ యొక్క మన కర్తవ్యం. కాబట్టి మరి ఆ ముందుగానే ఎరిగించినటువంటి ఆ పరిపూర్ణ పరభయలను మళ్ళా మరిచినావా నీవు? వీళ్ళు చెప్పేటువంటి గజిబిజి మాటలు ఏవైతే ఉన్నాయో, ఈ మత మతాంతరాలు చెప్పినటువంటివి ఒక్కొక్కరు ఒక్కొక్క దానిని మనకు ఉన్నదని చెప్తుంటే ఆ మాటల్లో పడి మళ్ళీ గజిబిజి మరిచినావేమో అని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాడు కృష్ణ ప్రభువు. కాబట్టి వీళ్ళు చెప్పేటువంటి ఏ మాటలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా అపశబ్దములే. కాబట్టి అవి నిలిచేటివి కావు, అవి నిలకడగా ఉండేటివి కాదు, మరి అవన్నీ కూడా పోయేటివే. కాబట్టి ఆ పరమాత్మకే పంచభూతములు పరమాత్మకే పంచభూతములు శరీరముగా ఉన్నాయని చెప్పినాను కదా నేను. కాబట్టి చెప్పినటువంటిదంతా కూడా అది ఆ ఎరుకని అని తెలియజేసినాను కదా. మరి ఆ ఎరక ఉంటేనే కదా మరి ఇవన్నీ కూడా. మరి ఇప్పుడు ఈ ఎరక అనేటువంటిది ఈ ఉంటేనే మరి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ భూతములు అనేటువంటివన్నీ కూడా ఏది ఉంటే ఉన్నవి? ఈ గుర్తు ముందు బయలుని. కాబట్టి ముందుగా నిజ బయలుని నీవు ఆ నిజ దైవముని నేను చెప్పినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ముందుగా నీవు ఫస్ట్ మొదలు ఆ యొక్క నిజ దైవం అనేటువంటిది, నిత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, ఆ నిజ బయలైనటువంటి దైవాన్ని నీకు చూపినాను కదా. ఆ దైవము యందు ఈ గుర్తు ఉండనివ్వకు అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ మనకు అంటే ఆ గుర్తు ఉండనివ్వకు, గుర్తు ఎందుండనివ్వకని అపశబ్దములేరా, ఇవి నిలువనివని నీకు తెలియవలేరా అని అంటున్నాడు. కాబట్టి ఈ గుర్తును ఆ పరిపూర్ణ పరభయలో ఈ గుర్తుందంటే లేనే లేని ఈ గుర్తును నిలువనివ్వకు. గుర్తుండా అది గుర్తు ఉంటే మరి దాంతో ఏమొస్తాయి ఇక్కడ అంటే ఆ గుర్తు ఉంటేనే కదా నీకు సుఖ దుఃఖములు, ఆ గుర్తు ఉంటేనే కదా భయభ్రాంతులు, ఆ గుర్తు ఉంటేనే కదా నీకు జనన మరణములు. కాబట్టి అన్నిటికీ మూలమేది ఇక్కడ అంటే ఆ గుర్తు అనేటువంటి ఎరుక. కాబట్టి ఈ ఎరుక ఉంటేనే ఈ తంటాలు అన్నీ, ఏ తంటాలు ఇవన్నీ కూడా, ఏ తంటాలు పడుతున్నావో అది దేవుడు, ఇది దేవుడు, ఇది సత్యము, అది సత్యము అని ఏదైతే నువ్వు ఆరోపణ చేస్తున్నావో ఈ సుఖ దుఃఖములు అనేటువంటి దానికి కలిగినప్పుడు, నీకు దుఃఖము కలిగినప్పుడు దేవుడా దేవుడా అని ఆరాధిస్తున్నావు కదా, అదంతా నీ వల్లే అశాశ్వతమైనటువంటిదే. కాబట్టి అశాశ్వతమైనటువంటిది నీకేం ప్రయోజనకరము? కాబట్టి అది శాశ్వతమైనటువంటి దాని లోపల ఈ గుర్తు ఉంటేనే అన్ని తంటాలు వస్తున్నాయి. కాబట్టి ఈ గుర్తు అనేటువంటి ఎరుక ఉన్నంత వరకు ఈ తంటాలు నీకు తప్పవు. కాబట్టి ఎరుక లేని వానికి ఏ కీడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు కదా వేమన. కాబట్టి ఎరుక లేని స్థితిలో నీవు ఈ యొక్క నేను ఉండజూపినటువంటి పరిపూర్ణ పరభయను ఉండజూసుకొని ఈ ఎరుక లేని స్థితిలో నీవు ఈ జీవనము గడుపుమని చెప్పి, నీకు ఏ తంటాలు ఉండవని చెప్పి మనకు కృష్ణ ప్రభువుల వారు మరి ఎరుక లేని స్థితిలో నీవు ఈ జీవనాన్ని గడుపు అని చెప్పి మనకు ఈ యొక్క కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.